సింగరేణి బొగ్గు బ్లాకులను ప్రైవేటు వారికి దారాదత్తం చేయాలని చూస్తున్న ప్రభుత్వాల మొండి వైఖరిని నిరసిస్తూ మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా ఏఐటీయూసీ నాయకుల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని చేపట్టి కలెక్టరేట్ ముట్టడికి బయలుదేరారు. ఈ సందర్భంగా బ్రాంచ్ కార్యదర్శి సలేంద్ర సత్యనారాయణ మాట్లాడుతూ గత అనేక దఫాలుగా బొగ్గు బ్లాకులను ప్రైవేట్ వారికి అప్పచెప్పదని నిరసన కార్యక్రమాలను చేపట్టి అధికారులకు వినతి పత్రాలు అందిస్తున్న ప్రభుత్వాలు మాత్రం వాటిని పట్టించుకోకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటో తెలపాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి నూతన బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకే అప్పగజెప్పాలని, లేని పక్షంలో రానున్న రోజులలో నిరసన దీక్షలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు భీమనాథిని సుదర్శన్, కోశాధికారి గుడ్డి సుదర్శన్, ఫిట్ సెక్రటరీలు కంది శ్రీనివాస్, సంపత్ శర్మ, నాయకులు బానయ్య, సంతోష్, దినేష్తో పాటు ఏఐటీయూసీ సభ్యులు పాల్గొన్నారు.
సింగరేణికి సంబంధించిన 4 బొగ్గు బ్లాక్లను కేంద్ర ప్రభుత్వం వేలంపాటల ద్వారా ప్రైవేటు వారికి అప్పచెప్పే విధానాన్ని వ్యతిరేకిస్తూ ఏఐటీయూసీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మహాధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఆ ధర్నాకు మందమర్రి నుండి సుమారు 100 మంది మోటార్ సైకిల్ ర్యాలీ మీద ఇలా ధర్నాలో పాల్గొని ఆ ధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇలా అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇలా తెలంగాణ రాష్ట్రానికి కొంగు బంగారమైన బొగ్గు బ్లాక్లను సత్తుపల్లి, శ్రావణ్పల్లి, KK6, Koyaguda black 3లను ఈరోజు ప్రైవేటు వారికి దారాదత్తం చేయాలని చూస్తూ ఉన్నది. ఈరోజు జాతీయ సంపదను, ఇలా ప్రజలకు చెందాల్సిన ఆస్తులను ఈరోజు ప్రైవేటు అరవిందో కంపెనీ వేరే కంపెనీలకు ప్రైవేట్ కాంట్రాక్టర్ ద్వారా కమిషన్లకు కక్కుర్తుపడి ఈరోజు ఇలా బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వాలు ఎన్నుకోబడ్డ దేనికోసం? ప్రజల సంక్షేమం చూడటానికి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, భారతదేశంలో ప్రభుత్వ సంఘం నెలకొల్పి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించి భద్రత కల్పించవలసిన అవసరం ఉన్న ఈ ప్రభుత్వాలు ఎన్నికల తర్వాత కనీసం నెల 2 నెలలు కాకముందే ఈరోజు ప్రజలకు చెందాల్సిన జాతీయ సంపదను ఈరోజు ప్రైవేటు వారికి దోషపెడుతుందంటే ఇలా చిత్తశుద్ధిని అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సింగరేణి క్లాస్ వర్కర్స్గా తెలియజేస్తా ఉన్నాం, మా సింగరేణి బొగ్గు బాగులు మాకే ఇవ్వాలి. ప్రైవేటు వారికి ఇచ్చిన ఏ ఒక్కరిని కూడా కాంట్రాక్టర్ని ఏరియాలోకి వచ్చి బొగ్గు తవ్వకాలు వేస్తే అడ్డుకొని తరిమి కొడతామని చెప్పేసి సింగరేణి క్లాస్ వర్కర్స్గా తెలియజేస్తా ఉన్నాం.